ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
Kailasapatnam అనధికార హాస్టల్లో అస్వస్థతకు గురైన 78 మంది విద్యార్థులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నామని పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ అభిషేక్ తెలిపారు. సమాచారం అందగానే కాల్ సెంటర్ ఏర్పాటు చేసి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఈరోజు కోటవురట్ల మండలంలో ఒక హాస్టల్, అది హాస్టల్ కూడా కాదు, it's unauthorised building. ఆ బిల్డింగ్ లో జరిగిన ఒక సంఘటనలో ఫుడ్ పాయిజనింగ్ జరిగి మొన్న రాత్రి ఎవరో తెచ్చి ఇచ్చిన చికెన్ బిర్యానీ మరియు సమోసా ఇవి రెండు తినేసి సుమారు ఒక 93 మంది పిల్లలు కొంచెం ఫుడ్ పాయిజనింగ్ కి గురయ్యారు. దాంట్లో దౌర్భాగ్యం ముగ్గురు పిల్లలు చనిపోవడం కూడా జరిగింది. బట్ వెంటనే మేము వాళ్ళ పిల్లల్ని హాస్పిటల్కి అప్పచెప్పకుండా అనకాపల్లి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కో లేకపోతే మా ఐటీడీఏ అండ్ ఏఎస్ఆర్ జిల్లా యంత్రాంగంకో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ గా వాళ్ళు ఇంటికి పంపడం జరిగింది. కానీ మా దృష్టికి వచ్చిన వెంటనే పిల్లలందరినీ కూడా ఒక కాల్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క అమ్మ నాన్నకి ఫోన్ చేసి అంబులెన్స్ పంపించి ప్రస్తుతం సుమారు 78 మంది పిల్లల్ని హాస్పిటల్ అడ్మిట్ చేసేసాము. దాంట్లో 14 కేజీహెచ్ ట్రైబల్ సెల్ అక్కడ ఉన్నారు. మంచి వైద్యం కూడా పొందుతున్నారు. అది మాత్రం కాకుండా ఇక్కడ కూడా కొంతమంది పిల్లలు ఉన్నారు. మాకున్న ఆర్జేపాలెం పిహెచ్సి, తాజంగి, లంబసింగి మరియు డౌనూరు పిహెచ్సిలో 8, 11, 8, ఇంకొక 11 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళని కూడా మేము we don't want to take any chance, so we are also shifting them to higher medical centers. అది ట్రైబల్ సెల్ కేజీహెచ్ కావచ్చు, లేకపోతే ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం కావచ్చు. But since the response was little quick and గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా డైరెక్ట్ గా 10 లక్షల రూపాయలని ఎక్స్ గ్రేషియా కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అది మాత్రం కాకుండా మన ప్రభుత్వం ఆదేశాల మేరకు మేము ఏ పిల్లల్ని కూడా వాళ్ళ ఇంట్లో ఉంచకుండా, వాళ్ళు స్టేబుల్ గా ఉన్నా కూడా for safety and security purposes we are shifting them to all the hospitals that are nearby. So దగ్గర ఉన్న ఆసుపత్రి మరియు ఇతర వైద్యశాలలకు మేము పంపిస్తున్నాము. So soon the kids will get recovered and they will be sent back home. ఇక్కడ ఇల్లీగల్ ప్లేసెస్ లో ఉన్న పిల్లల్ని కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు మా దగ్గర ట్రైబల్ ఇన్స్టిట్యూషన్స్ ఐటీడీఏలో 117 ఆశ్రమ పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. 676 primary schools which are under the control of ITDA. So we are also shifting all the kids back to our own ITDA, and kids will be given TC from here and they will be admitted in my agency.
What is about my agency seize చేశారండి అది?
Yeah, the district administration of Anakapalli, under the instructions from the Honorable Chief Minister's office and also from the government, they have already seized the illegal Such institute.
Institute.
No kid is currently there. They have also taken the people who are involved in this kind of activities under custody, and it is the police administration is taking its own due course under law.
Thank you very much, sir.